90% పీపుల్స్ అసలు ఈ మ్యాజిక్ ని బిలీవ్ చేయరు. 10% పీపుల్స్ మాత్రమే బిలీవ్ చేస్తారు. ఆ 10% లో కేవలం 1% పీపుల్స్ మాత్రమే ఈజీగా దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయగలుగుతున్నారు. మరి రిమైనింగ్ ఈ 99% పీపుల్స్ దీన్ని ఎందుకు బిలీవ్ చేయలేకపోతున్నారు, ఎందుకు దీన్ని రైట్ వేలో రిజల్ట్ తీసుకురాలేకపోతున్నారు అనేది ఈ వీడియోలో మనం స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటాం. I will give 3 steps. ఈ 3 స్టెప్స్ కనుక మీరు మాస్టర్ అయినట్టయితే మీలో ఉన్న బ్లాకేజెస్ ని ఈజీగా బ్రేక్ చేయొచ్చు, మీరున్న ప్రజెంట్ సిచ్యువేషన్ నుంచి ఈజీగా బయటికి రావచ్చు. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, hooponopono healer. ఈ వీడియోలో మనం most most powerful and result orientation technique ని ఫాలో అవుతున్నాం. నాతో పాటు ఎగ్జాక్ట్ గా ఇంప్లిమెంటేషన్ చేయండి. చాలా మంది only affirmation, vision board practice చేయడం వల్ల రిజల్ట్స్ వస్తుంది అనుకుంటారు. I'm sorry, affirmations, vision board వల్ల మీకు ఏదైనా రిజల్ట్స్ వస్తుందంటే అది ఓన్లీ 1 to 20% మాత్రమే. బట్ మన ఇన్నర్ గా ఉన్న బ్లాకేజెస్ ని హీల్ చేసుకొని, మన సబ్ కాన్షియస్ మైండ్ లో ఉన్న బ్లాకేజెస్ ని బ్రేక్ చేసుకొని, మన లిమిటింగ్ బిలీఫ్స్ ని బ్రేక్ చేసి, మన అఫర్మేషన్స్, విజన్ బోర్డ్ ఇవన్నీ ఏవైతే మీరు ప్రాక్టీస్ చేస్తున్నారో వాటికంటే ముందు మీరు ఫాలో కావాల్సిందల్లా మీ యొక్క ఫీలింగ్స్, మీ యొక్క థాట్స్, మీ యొక్క బిలీవ్స్, మీ యొక్క యాక్షన్. బట్ ఇవన్నీ మీరు ప్రాక్టీస్ చేయాలంటే మీకు చాలా టైం పట్టే ఛాన్స్ ఉంది. బట్ నేను ఇప్పుడు చెప్పబోయే ఈ టెక్నిక్ ని రైట్ వేలో ప్రాక్టీస్ చేస్తే మీ ఫీలింగ్స్, మీ థాట్స్, మీ బిలీవ్స్, యాక్షన్స్ టోటల్ గా మీరు వన్ స్టెప్ లో మీరు క్లియర్ గా నేర్చుకోగలుగుతారు. అండ్ ఈ వన్ స్టెప్ ని మాస్టర్ అయినట్టయితే మీరు దేన్నైనా ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. ఎస్, ప్రతిరోజు మీరు కనుక ఫోకస్ చేసినట్టయితే ఒక పర్సన్ మార్నింగ్ 7 AM నిద్ర లేచాడు అనుకుందాం, నైట్ 9 PM కు నిద్రపోతున్నాడు అనుకుందాం. ఈ గ్యాప్ మధ్యలో ఏదైతే ఉందో ఈ డే మొత్తంలో పర్సన్ సమ్ పీపుల్స్ ఇక్కడ అఫర్మేషన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు, సమ్ పీపుల్స్ నైట్ పడుకునే ముందు అఫర్మేషన్ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఈ గ్యాప్ లో మీరు ఎలా ఉంటున్నారో అది మీ లైఫ్ ని డిసైడ్ చేస్తుంది. ఎందుకంటే మీరు డే మొత్తంలో ఏదైతే ఆలోచిస్తున్నారు, ఏదైతే బిలీవ్ చేస్తున్నారు, ఏదైతే ఫీల్ అవుతున్నారు, డైలీ ఏవైతే యాక్షన్ తీసుకుంటున్నారో వాటి యొక్క రిజల్టే మీ టోటల్ లైఫ్ ని డిసైడ్ చేస్తారు. మరి టోటల్ లైఫ్ ని డిసైడ్ చేసేది మీ యొక్క డే మొత్తంలో ఉండే ఎమోషన్స్ అయినప్పుడు మనం ఓన్లీ అఫర్మేషన్స్ మీద morning 10 minutes, evening 10 minutes visualization కావచ్చు, ఇవన్నీ ప్రాక్టీస్ చేసి డే మొత్తంలో మీరు నెగిటివ్ ఫ్రీక్వెన్సీలో తెలిసి తెలియక సాడ్ గా ఫీల్ అవ్వడం, డల్ గా ఫీల్ అవ్వడం, కంపారిజన్ గా ఫీల్ అవుతుండడం, వరీగా ఫీల్ అవుతుండడం, ఇలాంటి వర్షన్ లో కనుక మీరు ఉంటున్నట్టయితే చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటారు. ఈవెన్ మీరు అడ్వాన్స్ నేర్చుకున్న రిజల్ట్ రాలేదు. ఎందుకోసం అంటే మీ యొక్క ఫ్రీక్వెన్సీ రైట్ వేలో లేదు. అంటే మీ యొక్క గోల్ యొక్క ఫ్రీక్వెన్సీ, మీ యొక్క ఫ్రీక్వెన్సీ రెండు మ్యాచ్ అయినంత వరకు స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటారు. మరి ఈ గోల్స్ ని మన ఫ్రీక్వెన్సీని మ్యాచ్ చేయాలంటే ఎలా? Yes, I will give simple technique. మీరు ఏదైతే ఎమోషనల్ గా డే మొత్తంలో ఉంటున్నారో ఈ డే మొత్తంలో మీరు అబ్జర్వ్ చేయవలసిందల్లా ఈ ప్యాటర్న్స్ ని మీరు అబ్జర్వ్ చేయాలి.
ఏం ప్యాటర్న్స్ అంటే ప్రతి ఒక్కరు ఏదైతే మనం సీజన్ చూస్తుంటాం, ఎలా అయితే చేంజెస్ వస్తున్నాయి, ఏదైతే మనం ఈ యొక్క వెదర్ లో చూస్తున్నామో సేమ్ అలాంటి ప్యాటర్న్ మన డే మొత్తంలో మన బాడీలో గమనిస్తుంటారు. సమ్ పీపుల్ చూస్తుంటే మార్నింగ్ చాలా ఇరిటేట్ గా ఉంటుంటారు, సమ్ పీపుల్స్ ఈవినింగ్ టైంలో చాలా ఇరిటేట్ గా ఉంటారు, సమ్ పీపుల్స్ మార్నింగ్ చాలా యాక్టివ్ గా ఉంటారు, సమ్ పీపుల్స్ ఈవినింగ్ చాలా యాక్టివ్ గా ఉంటారు. మరి మీరు ఎలాంటి మైండ్ సెట్ లో ఉన్నారు? మీరు మార్నింగ్ యాక్టివ్ పర్సనా, ఈవినింగ్ యాక్టివ్ పర్సనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక క్లారిటీకి రండి. ఒకవేళ మీరు ఏ ఏరియాలో యాక్టివ్ గా ఉంటున్నారో దాన్ని బేస్ చేసుకొని మీ ఎమోషనల్ ఫ్రీక్వెన్సీని చేంజ్ చేయాల్సి ఉంటుంది. మీరు ఏదైతే డే మొత్తంలో ఉంటున్నారో, ఈ డే మొత్తంలో ఏ పరిస్థితుల్లో అయితే ఎలా అయితే ఉంటున్నారో దీన్ని డిసైడ్ చేసేదల్లా మీ యొక్క ప్యాటర్న్స్ మీరు అబ్జర్వ్ చేసినప్పుడు, మీరు మార్నింగ్ నిద్రలేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు మీరు ఏ సిచ్యువేషన్ లో ట్రిగర్ అవుతున్నారు, ఏ సిచ్యువేషన్ లో మీరు ఎక్కువగా సాడ్ గా ఫీల్ అవుతున్నారు, ఏ సిచ్యువేషన్ లో ఏం వర్క్ చేయకుండా డల్ గా అయిపోతున్నారు. మరి ఈ ఎమోషన్స్ ని, ఈ ప్యాటర్న్స్ ని కనుక మీరు అర్థం చేసుకోకుండా, వాటిని మీరు అబ్జర్వ్ చేయకుండా మీరు ఏం ప్రాక్టీస్ చేసినా మీరు అనుకున్న రిజల్ట్ చూడలేదు. సమ్ పీపుల్స్ కొన్ని ఇయర్స్ నుంచి ప్రాబ్లం రిపీట్ అవుతుంది. ఎందుకోసం అంటే ఈ ప్యాటర్న్స్ ని అబ్జర్వ్ చేయలేకపోవడం వల్ల. మరి మీ ప్యాటర్న్స్ ని ఎలా అబ్జర్వ్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ సిచ్యువేషన్ లో మార్నింగ్ మీరు 9 o'clock ఎలా ఉంటున్నారు, 11 o'clock ఎలా ఉంటున్నారు, 1 o'clock ఎలా ఉంటున్నారు, 3 o'clock, 5 o'clock, 7 o'clock and 9 o'clock and night మీరు ఒకవేళ లేట్ పడుకుంటే మీరు ఏ టైం పడుకుంటున్నారో ఆ టైం వరకు మీరు ఏ టైంలో ఎలా ఉంటున్నారో అబ్జర్వ్ చేయాలి. ఎలా అబ్జర్వ్ చేస్తారు? మీ యొక్క మొబైల్లో ఎవ్రీ 2 అవర్కి ఒకసారి అలారం సెట్ చేయండి. మీ యొక్క మొబైల్లో ఎవ్రీ 2 అవర్కి ఒకసారి అలారం సెట్ చేయండి. ఆ అలారం మోగిన ప్రతిసారి ఈ 2 అవర్స్ లో మీ యొక్క ఎమోషనల్ ఫ్రీక్వెన్సీ ఎలా ఉంది, ఈ 2 అవర్స్ లో మీరు ఎలా ఆలోచిస్తున్నారు, ఈ 2 అవర్స్ లో మీ యొక్క ప్యాటర్న్ ఏంటి, సాడ్ గా ఉన్నారా, నెగిటివ్ గా ఉన్నారా, నెగిటివ్ థాట్స్ లో ఉన్నారా, ఎలా ఉన్నారనే ప్యాటర్న్ ని ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్జర్వ్ చేయండి. మీకు అప్పుడు రికగ్నైజ్ అవుతారు, ఎస్ మార్నింగ్ మీరు ట్రిగర్ అవుతున్నారు, మార్నింగ్ మీరు ఆఫీస్కి వెళ్ళే టైంలో చాలా టెన్షన్ గా ఫీల్ అవుతున్నారు, నిద్ర లేచేటప్పుడు చాలా లేజీగా లేస్తున్నారు. ఇలా మీకు ప్రతి ఒక్క ప్యాటర్న్స్ మీరు అబ్జర్వ్ చేయగలుగుతారు. వన్స్ మీరు ఆ ప్యాటర్న్స్ ని అబ్జర్వ్ చేయగలిగితే దాన్ని బ్రేక్ చేయడం చాలా ఈజీ. ఎస్, ప్రతి ఒక్కరూ ఈ చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link, you can attend the program. మన యొక్క పవర్ఫుల్ సెక్షన్స్ లో ఈ లిమిటింగ్ బిలీవ్స్ ఏంటి, ఏ టైంలో ఏ లిమిట్స్, ఏ బిలీవ్స్ వస్తున్నాయి, ఏ థాట్స్ ఉన్నాయి, ఎటువంటి వర్డ్స్ యూజ్ చేస్తున్నాయి, ఎటువంటి ఫీలింగ్స్ లో ఉన్నా, ఎటువంటి నెగిటివ్ మన ప్యాటర్న్స్ ని రిపీట్ అవుతున్నాయి, ఈ ప్యాటర్న్స్ మనం టోటల్ గా బ్రేక్ చేయడం జరుగుతుంది మన hooponopono plus EFT healing ద్వారా. ఎస్, ఎవరైతే రైట్ వేలో అడ్వాన్స్ వేలో ప్రాక్టీస్ చేయాలనుకుంటారో చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give website link, you can attend the program and ఈ యొక్క ప్యాటర్న్ ని ఈజీగా బ్రేక్ చేయొచ్చు. ఓకే, ఎస్, మరి సెకండ్ టైప్ ఏంది? ఇది ఏదైతే మనం ప్యాటర్న్ ని గమనిస్తాం, ప్యాటర్న్ ని టోటల్ గా బ్రేక్ చేయడం జరుగుతుంది. ప్యాటర్న్ బ్రేక్ చేసిన తర్వాత కూడా టోటల్ గా ప్రాబ్లమ్స్ మళ్ళీ సమ్ టైమ్స్ రిపీట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఆ సెకండ్ స్టెప్ లో దాన్ని ఫోకస్ చేయాల్సిన అవసరం ఏంటంటే, ఫస్ట్ మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఎస్, ఈ రోజు వరకు మనం చాలా సార్లు ఒక ప్రాబ్లం రిపీట్ అవుతుంది, ప్యాటర్న్స్ ని మనం అడ్వాన్స్ లో హీలింగ్ చేసుకుంటాం. బట్ హీలింగ్ చేసిన తర్వాత కూడా ప్యాటర్న్ మళ్ళీ రిపీట్ అవుతుంది. ఒక ప్యాటర్న్ రిపీట్ అయినా ఎలా ఉన్నా ఆ సిచ్యువేషన్ లో మీరు గనక 100% రెస్పాన్సిబిలిటీ తీసుకున్నట్టయితే దాన్ని ఈజీగా బ్రేక్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీ హెల్త్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, హెల్త్ ప్రాబ్లం రిపీట్ అవుతుంది అంటే మీరు 100% రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు. అది ఎనీ సిచ్యువేషన్ కావచ్చు. ఆ రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోవడానికి స్ట్రాంగ్ మైండ్ సెట్ కనుక మీలో ఉన్నట్టయితే మీరు ఆ ప్రాబ్లం ఈజీగా బ్రేక్ చేయగలుగుతారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోకస్ చేయవలసిందల్లా మీరు 100% రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఎస్, అది ఏదైనా కావచ్చు, మీ health, relation, career, money. Present ఉన్న బ్లాకేజెస్ కి మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకున్నట్లయితే దాన్ని మనం బ్రేక్ చేయగలుగుతాం. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారు, ఒక ప్యాటర్న్స్ ని అబ్జర్వ్ చేస్తారు, ప్యాటర్న్ ని బ్రేక్ చేస్తారు, తర్వాత ప్యాటర్న్స్ కి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. తర్వాత మీరు ఆ ప్యాటర్న్స్ నుంచి ఈజీగా బయటికి రావడానికి హీలింగ్ ని డైలీ ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడైతే నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం రిపీటెడ్ గా రిపీటెడ్ గా రిపీటెడ్ గా హీలింగ్ ప్రాక్టీస్ చేస్తామో అప్పుడు ఈ ప్యాటర్న్స్ ని మనం ఈజీగా బ్రేక్ చేయొచ్చు. ఎస్, ఎప్పుడైతే మనం healing number of times repeated గా యూజ్ చేస్తుంటామో ఆ ప్యాటర్న్స్ ని ఈజీగా మనం బ్రేక్ చేయొచ్చు. ఎప్పుడంటే మనం ఫస్ట్ ప్యాటర్న్ ని గమనించాలి, ప్యాటర్న్ ని బ్రేక్ చేస్తాం, ప్యాటర్న్ ని బ్రేక్ చేసిన తర్వాత ప్యాటర్న్స్ కి 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం. ఆ ప్యాటర్న్ బ్రేక్ అయిన తర్వాత డైలీ మన డైలీ వస్తున్న లైఫ్ లో మన ఈ రోజు వరకు ఉన్న ఏవైతే నెగిటివ్ ప్యాటర్న్స్ ఉన్నాయో వీటిని వల్ల మనం అదొక ప్యాటర్న్స్ రిపీట్ అవుతున్నప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకొని healing number of times practice అనేది చేయడం ద్వారా ఈజీగా రిజల్ట్ తీసుకురావచ్చు. ఎందుకోసం అంటే మార్నింగ్ ఒకసారి ప్రాక్టీస్ చేసి ఈవినింగ్ ఒకసారి ప్రాక్టీస్ చేసాం. ఈ టైంలో మనం ఏ సిచ్యువేషన్ లో కూడా ఎక్కడ కూడా ఏ ప్యాటర్న్ ని బ్రేక్ చేయట్లేదు. మరి ఆ ప్యాటర్న్ ని బ్రేక్ చేయాలి, డైలీ హీలింగ్ ఫాలో కావాలి. డైలీ హీలింగ్ ఫాలో కావాలంటే మీ బాడీకి సంబంధించి కొన్ని యాంకర్ టెక్నిక్స్ ని ఫాలో కావాల్సి ఉంటుంది. I will give 2 techniques. ఈ యొక్క 2 టెక్నిక్స్ ని రైట్ వేలో ప్రాక్టీస్ చేయండి, మీలో ఉన్న టోటల్ బ్లాకేజెస్ ని బ్రేక్ చేయొచ్చు. ఈ 2 టెక్నిక్స్ నేర్చుకోవడానికంటే ముందు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్ లో I'm ready అని టైప్ చేయండి. Step number 1, cancel cancel. Yes, ఏంటి క్యాన్సల్ క్యాన్సల్ అనుకుంటున్నారా? నెగిటివ్ థాట్స్ వచ్చినాయి. మార్నింగ్ మీరు అఫర్మేషన్ ప్రాక్టీస్ చేస్తారు, ఈవినింగ్ అఫర్మేషన్ ప్రాక్టీస్ చేస్తారు. ఈ టైంలో మీరు నెగిటివ్ థాట్స్ వచ్చాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ థాట్ రాగానే థాట్ నక్కనే స్టాప్ చేసి దాన్ని బ్రేక్ చేయాలి. దాన్ని బ్రేక్ చేయాలంటే first of all cancel cancel. ఒకవేళ నీకు ఏదైనా నెగిటివ్ థాట్స్ వచ్చింది, మీరు బైక్ మీద వెళ్తున్నారు యాక్సిడెంట్ అవుతుందని డౌట్ వచ్చింది, క్యాన్సల్ క్యాన్సల్. మీకు ఏమైనా ఫ్యామిలీ గురించి ఏమైనా అవుతుందన్నట్టు క్యాన్సల్ డౌట్ వచ్చింది, క్యాన్సల్ క్యాన్సల్. అరే ఈ నెల సాలరీ లేట్గా వస్తే ఎలాంటి డౌట్ వచ్చింది, క్యాన్సల్ క్యాన్సల్. అలా ఎస్, మీ బాడీని ఒక ట్రిగర్ గా సెట్ చేసుకోవాలి, క్యాన్సల్ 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 క్యాన్సల్. ఎప్పుడైతే మీరు అలా క్యాన్సల్ క్యాన్సల్ అంటూ రిపీటెడ్ గా యూజ్ చేస్తారో ఆటోమేటిక్ గా మీ బాడీలో ఉన్న బ్లాకేజెస్ ని బ్రేక్ చేయగలుగుతారు. ఎస్, మీలో ఉన్న any negative thought, any negative ని గుర్తు తెచ్చుకోండి. I will give 100% guarantee, గుర్తు తెచ్చుకోండి. Yes, cancel cancel.
Cancel, cancel. Yes, ఎప్పుడైతే మీరు ఇలా ట్రిగర్ చేస్తుంటారో మీ బ్రెయిన్ లో నెగిటివ్ థాట్స్ రాగానే ఆ నెగిటివ్ థాట్స్ ని బ్రేక్ అయ్యే ఈ యాంకర్ టెక్నిక్ మీ బాడీకి హెల్ప్ చేస్తుంది. కాబట్టి వెంటనే నెగిటివ్ థాట్స్ రాగానే క్యాన్సల్, క్యాన్సల్. ఎస్, తర్వాత వచ్చేసి ఆ నెగిటివ్ థాట్స్ ఏదైతే వస్తుందో దానికి say thank you. Yes, negative కు thank you చెప్పమంటున్నారు అనుకుంటున్నారా? Yes, say thank you. ఏదైతే నెగిటివ్ థాట్స్ వచ్చింది, నెగిటివ్ పీపుల్స్ ఎదురవుతున్నారు, నెగిటివ్ సిచ్యువేషన్స్ ఎదురవుతున్నారు, ఎప్పుడైతే మీరు బ్లేమ్ చేస్తుంటారో, కంప్లైంట్ చేస్తుంటారో, ప్రాబ్లం యొక్క నెగిటివ్ ఫ్రీక్వెన్సీ పెరుగుతూ పోతుంది. ఎప్పుడైతే మీరు thank you, thank you చెప్పడం హ్యాబిట్ గా ఫామ్ అవుతుందో ఆ సిచ్యువేషన్స్ కి మీరు ఈజీగా మీ బాడీలో ఉన్న నెగిటివ్ ప్యాటర్న్స్ అన్నిటిని ఈజీగా బ్రేక్ చేసుకోగలుగుతారు, ట్రిగర్ కాకుండా ఉండగలుగుతారు. ఆ ఫ్రీక్వెన్సీని మీరు నెగిటివ్ లోకి వెళ్లకుండా పాజిటివ్ హయ్యర్ ఫ్రీక్వెన్సీని మెయింటైన్ చేస్తారు. మీరు కనుక ఈ 2 టెక్నిక్ ని, ఈ 3 సీక్రెట్స్ ని డైలీ కనుక ఫాలో అయినట్లయితే మీ బాడీలో ఉన్న టోటల్ బ్లాకేజెస్ ని బ్రేక్ చేయొచ్చు. ఎస్, ఫస్ట్ మనం ప్రాక్టీస్ చేసాం మన బాడీలో ఉన్న ప్యాటర్న్స్ ఏంటి, ఏ టైంలో మనం ఎలా ట్రిగర్ అవుతున్నాం, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనకు ప్యాటర్న్ ఏంటి, ఎలా ఉంటున్నాం, ఏ సిచ్యువేషన్ లో ఎలా ఉంటున్నాం, మనీ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా ఫీల్ అవుతున్నాం, హెల్త్ ప్రాబ్లం అంటే ఎలా ఫీల్ అవుతున్నాం, డల్ గా ఎలా ఫీల్ అవుతున్నాం, మనీ లేనప్పుడు ఎలా ఫీల్ అవుతున్నాం, ఆ ప్యాటర్న్ ని గమనించాలి. ఆ ప్యాటర్న్స్ మనం బ్రేక్ చేస్తాం. అడ్వాన్స్ కమ్యూనిటీలో ప్రాక్టీస్ అనేది చేయడం జరుగుతుంది. తర్వాత ప్యాటర్న్ ని బ్రేక్ చేయడానికి ఎవ్రీ 2 అవర్స్ ఒకసారి మన మొబైల్లో అలారం సెట్ చేసుకొని, ఎస్, అలారం మోగిన ప్రతిసారి ఈ 2 అవర్స్ లో నేను ఎక్కడ స్ట్రగుల్ అవుతున్నాను, ఏ ఏరియాలో నేను నెగిటివ్ థాట్స్ లో ఉంటున్నాను అన్న విషయాన్ని ఫోకస్ చేస్తున్నాం. తర్వాత మనం ఫోకస్ చేస్తున్నాం most powerful and third secret వచ్చేసి ఆ ప్యాటర్న్ ని బ్రేక్ చేయడానికి రిపిటేషన్ గా మనం హీలింగ్ అనేది ప్రాక్టీస్ చేస్తున్నాం. ఆ హీలింగ్ అనేది ప్రాక్టీస్ చేస్తూ ఆ ఏ సిచ్యువేషన్ లో ఏదైతే నెగిటివ్ థాట్స్ ఉన్నాయో ఆ హీలింగ్ అనేది ఇంప్లిమెంటేషన్ చేస్తూ అండ్ ఈ యొక్క 2 టెక్నిక్ ని డైలీ యూజ్ చేస్తున్నాం. నెగిటివ్ థాట్స్ రాగానే cancel, cancel. Yes, negative thoughts రాగానే క్యాన్సల్, క్యాన్సల్. ఒకవేళ నెగిటివ్ థాట్స్ ఎదురైన తర్వాత కూడా సే thank you. Yes, ఈ యొక్క 5 రూల్స్ ని డైలీ ఫాలో కండి. మీ 100% నెగిటివ్ ప్యాటర్న్స్ నుంచి ఈజీగా బయటికి రాగలుగుతారు. అడ్వాన్స్ వేలో ప్రాక్టీస్ చేయాలనుకుంటే ఎస్ చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి, మన వెబ్సైట్ లింక్ ఇవ్వడం జరుగుతుంది. You can attend the program n number of times. ఒక కమ్యూనిటీలో మనం రీసెంట్ గా కోర్సెస్ అనేవి స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క హీలింగ్ ద్వారా టోటల్ గా మీలో ఉన్న బ్లాకేజెస్ ని బ్రేక్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ఈ యొక్క క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైనా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు అనిపిస్తే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అండ్ కామెంట్ బాక్స్ లో I'm ready అని టైప్ చేయండి. మాస్టర్ క్లాస్ అటెండ్ అవ్వాలనుకుంటే లింక్ అని టైప్ చేయండి. థంబ్నెయిల్ ఎస్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మీలో ఉన్న ప్యాటర్న్స్ ని బ్రేక్ చేయండి. ఒకవేళ ఈ కామెంట్ ఎస్ మీ వీడియోలో మీకు నచ్చిన పాయింట్స్ ని చాట్ బాక్స్ లో టైప్ చేయండి. Thank you so much. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. I love you all. I love you.